మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అఘోరిమాత తెలంగాణలో అడుగుపెట్టారు. శంషాబాద్లో ప్రస్తుతం అఘోరిమాత ఉన్నారు. తెలంగాణలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం చాలా సీరియస్గా ఫైట్ చేస్తానంటూ అఘోరిమాత చెప్తున్నారు. ఏ క్షణమైనా ఆత్మార్పణ చేసుకుంటానని చెప్పి మరొకసారి ప్రకటన చేశారు. సో దీని మీద కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి గోపి కూడా లైవ్లో జాయిన్ అయ్యారు. గోపి, ప్రస్తుతం అఘోరిమాత ఎక్కడున్నారు, ఏం చెప్తున్నారు?
మళ్ళీ ప్రస్తుతానికి అయితే అఘోరి మాత మరలా తెలంగాణలో అయితే అడుగుపెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆమె శంషాబాద్లో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మూడు రోజుల క్రితం మళ్ళీ సేమ్ శంషా ముత్యాలమ్మ టెంపుల్ ఎలా అయితే ఆ విగ్రహం ధ్వంసం చేశారో సేమ్ అలా అలానే శంషాబాద్లో కూడా ఒక విగ్రహం అయితే ధ్వంసం చేయడం జరిగింది ఒక రెండు రోజుల క్రితం. మరలా సేమ్ అదే అదే ఏదైతే పెట్రోల్ can తీసుకొని తెలంగాణలోకి అయితే అడుగుపెట్టడం జరిగింది. మళ్ళీ నేను ఆత్మార్పణ చేసుకుంటా, మళ్ళీ మా సనాతన ధర్మం దెబ్బతింటుంది, లోక కళ్యాణం కోసం నేను ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె కారులో పెట్రోల్ పెట్రోల్ can తీసుకుని మళ్ళీ శంషాబాద్లో అయితే అడుగుపెట్టడం జరిగింది. తెలంగాణ అడుగుపెట్టిన తర్వాత ప్రభుత్వాలను కూడా ఆమె ప్రశ్నిస్తుంది. అదేవిధంగా ఇక్కడైతే చాలామంది జనాలు అయితే గుమ్మిగూడి ఉన్నారు. అదేవిధంగా నేను వచ్చినప్పుడు ఎవరైతే అఘోరి ఉన్నారో ఒంటికాల మీద నిలబడి ఆ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒంటికాల మీద నిలబడి ఆమె అయితే పూజలు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చాలామంది ప్రజలు కూడా ఉన్నారు. ఆ ప్రజలతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక వ్యక్తి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ ఒకసారి రండి, ఏం జరిగింది, ఎప్పుడు వచ్చారు?
అర్ధగంట అవుతుందన్న వచ్చి. ఆమె ఏం చేస్తుందో కూడా తెలుస్తలేదు.
అంటే ఆమె వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మీరు చూసారు ఆమె ఏం చేస్తున్నప్పుడు టైంలో?
ఒంటికాలు మీద నిలబడి పూజలు చేస్తుంది. మళ్ళీ పెట్రోల్ తీసుకొచ్చుకుంది కదా, ఏం చేస్తుందో చూడాలి ఇక. మేము కూడా అప్పటి నుంచి చూస్తున్నాం ఏం చేస్తుంది అన్నది.
అంటే ఇంకోటి చాలామంది మనం చూసుకోవచ్చు, ఎప్పటి నుంచో ఆమె ఇప్పుడు కేరళ వెళ్ళింది, వైజాగ్ వెళ్ళింది, అటు ఇటు తిరుగుతుంది, ఎక్కడికి వెళ్ళినా సరే పెట్రోల్ can carry చేస్తూ ఉంది కదా. సో ఆమె మీద ఆ పెట్రోల్ can మీద అదేవిధంగా ఆత్మార్పణ చేసుకుంటా ఉంటుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రజలు ఒక ఒక ప్రజలుగా మీకు ఒక అభిప్రాయం ఉంటుంది కదా, దానికి దానికి ఏం దానికి ఏం చెప్తారు?
భయం అవుతుంది ఆమె ఏం చేసుకుంటా అనేది అంతే.
ఓకే, ఇంకొకటి ఇంతమంది జనాలు ఇక్కడ గుమిగూడి ఉన్నారు కదా, సో ట్రాఫిక్ సమస్యలు అవుతుంది కదా ఈమె వల్ల, సో ఇలాంటి ఆమె అరెస్ట్ చేయాలంటారు లేకపోతే ఎట్లా ఏం చెప్తారు?
మనం ఏం చెప్పలేం కదన్న, అంతే. మేము కూడా ఏం చేస్తా అనేది చూస్తున్నాం అంతే.
ఓకే, చూసుకున్నాం వాళ్ళు ఇక్కడైతే చాలామంది ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయం అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈమె వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, అదేవిధంగా ఈమె వల్ల చాలా అంటే లైక్ పెట్రోల్ can తీసుకుని అందరిని భయపెడుతుందని చెప్తున్నారు. సో ఈమె పెట్రోల్ can తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఫైర్ ఇంజిన్ కూడా అయితే ఇక్కడికి వచ్చింది, ఇప్పుడే జస్ట్ వచ్చింది.
ఓకే గోపి, ఇంతకుముందు కూడా అఘోరిమాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరించారు. సనాతన ధర్మం పోరాటంలో నన్ను అడుగడుగునా అడ్డుకుంటూ ఉన్నారు, మీరు అసలు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు, మీ పదవికి మీరు రాజీనామా చేయండి, మీ మీద నేను పోరాటం చేస్తానని చెప్పి హెచ్చరించారు ముఖ్యమంత్రి మీదే. అంతకుముందు ప్రధానమంత్రి మీద కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఆ వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నారా? ఇంకా అలాంటి విమర్శలు చేస్తానే ఉన్నారా?
కట్టుబడి ఉన్నారు వాళ్ళు. ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్ కట్గా. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఆమెని తెలంగాణ నుంచి బహిర్గతించారు, మహారాష్ట్ర బోర్డర్లో పెట్టారు. మరలా తిరిగి మళ్ళీ సేమ్ శంషాబాద్లో నిన్న ఒక ఆలయం మీద ధ్వంసం జరిగినప్పుడు మళ్ళీ తెలంగాణలో ఆమె అడుగుపెట్టింది. వచ్చేటప్పుడు వెంట పెట్రోల్ can తెచ్చుకుంది. తెలంగాణలో చాలా మళ్ళీ ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఆమె వాలకం కానీ అంటే ప్రజలను భయపెడుతున్నట్టుగా పెట్రోల్ can తీసుకొని వెంటనే పోసుకున్నట్టుగా అయితే ఆమె ప్రజలను భయపెడుతున్నట్టు తెలుస్తుంది. ఆమె అయితే ప్రస్తుతం అయితే కారులోంచి అయితే బయటికి దిగట్లేదు. ఆమె కోసం పోలీసులు కూడా భారీ భారీగా అయితే ఇక్కడ మోహరించడం జరిగింది. ఏ క్షణంలో ఆమె ఆత్మార్పణ చేసుకుంటారో, ఏ క్షణంలో ఆమె చనిపోతున్నట్టుగా ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. ప్రజలు అదేవిధంగా పోలీసులు కూడా ఆమెను కాపాడే విధంగా ప్రయత్నాలు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఫైర్ ఇంజిన్ కూడా వచ్చింది, ఫైర్ సిబ్బంది కూడా వచ్చారు. అదే మన ఇంకో ఇంకొకటి చూసుకోవచ్చు. ఇందాక మీరు చెప్పినట్టుగా ఏదైతే ప్రభుత్వాలను ప్రశ్నిస్తుందన్నారు కదా, సో రేవంత్ రెడ్డిని అప్పుడు ప్రశ్నిస్తుంది, ఇప్పుడు కూడా ప్రశ్ని ప్రశ్నిస్తూనే ఉంది. ఎందుకంటే ఆ ప్రభుత్వం స్పందించట్లేదు, ఆలయాల మీద ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి, సనాతన ధర్మాన్ని దెబ్బతీసే విధంగా చాలామంది మాటలు మాట్లాడుతున్నారు, అలాంటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవట్లేదు అన్నట్టుగా అఘోరి స్పందిస్తుంది. మళ్ళీ
ఇంకో విషయం గోపి, యాక్చువల్గా తెలంగాణ పోలీసులు ఈ రాష్ట్రంలో కొంత పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్నాయని చెప్పి వేరే రాష్ట్రానికి తరలించారు, బోర్డర్లో వదిలేశారు. తర్వాత ఏపీ వెళ్ళింది, ఆ తర్వాత కేరళ కూడా వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ తెలంగాణకు వచ్చే క్రమంలో పోలీసులు అంటే ఎవరు పట్టించుకోలేదా? టోల్ గేట్స్ దగ్గర ఎంటర్ అయినప్పుడు కావచ్చు, పోలీసులు కొంత సమాచారం ఇస్తుంటారు కదా, అఘోరి మాత మళ్ళీ వస్తే కనుక రానియొద్దు అని చెప్పి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా వెళ్ళి ఉంటాయి కదా, ఎవరు ఎందుకు పట్టించుకోలేదు ఇప్పుడు?
అంటే ఆ టైంలో అప్పుడు ఎప్పుడైతే మా సిద్దిపేటలో అరెస్ట్ చేసినప్పుడు ఆ టైంలో టూ మచ్గా చేసింది కాబట్టి అప్పుడు పోలీసులు ఆమె మీద చర్యలు తీసుకున్నారు. టోల్ గేట్ల దగ్గర ఆమె వస్తుంటే ఆపివేశారు. బట్ ఇప్పుడు మీద ఆమె మీద ఎటువంటి చర్యలు లేదు, ఎటువంటి ఆమె మీద జన పోలీసులు కూడా దృష్టి సారించలేదు. సో అందుకని పెద్దగా పట్టించుకోలేదు. సో అందుకని ఆమె మళ్ళీ తెలంగాణ అడుగు అడుగు తెలంగాణలోకి అడుగుపెట్టిన తర్వాత శంషాబాద్లో సేమ్ అదే సీన్ అయితే మళ్ళీ రిపీట్ అవుతుంది జరుగుతుంది మళ్ళీ.
ఓకే, ఇప్పుడు మళ్ళొకసారి ఉద్రిక్తతలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడా చెప్తా ఉన్నారు ఏ క్షణం ఏం జరుగుతుందని చెప్పి ఒక వాళ్ళకు టెన్షన్కి గురవుతున్న పరిస్థితి ఉంది. పోలీసులు కూడా వస్తున్నారు. ఆమెని అరెస్ట్ చేసే అవకాశం ఏ మేరకు ఉంది? ఒకవేళ అరెస్ట్ చేస్తే జైలుకు తరలించే అవకాశం ఏ మేరకు ఉంది? అట్లా చేస్తే కనుక మిగతా అఘోరీలు కూడా కొంత ఆందోళన చేసే అవకాశం ఉంది కదా, అలాంటి డెసిషన్ పోలీసులు తీసుకునే అవకాశం ఉందా?
అంటే ఒకటి వాళ్ళు ఆమె తప్పేం చేయలేదు, ఎందుకంటే ఆమెను అరెస్ట్ చేసేంత తప్పు అయితే ఆమె ఏం చేయలేదు. ప్రస్తుతం అయితే ఆమె ఎటువంటి చర్యలకైతే పాల్పడట్లేదు. జస్ట్ ఆమె కారులో కూర్చొని పెట్రోల్ క్యాన్తో ఉంది. బట్ పోలీసులు అదేవిధంగా ప్రజలు చాలా భయం పడుతున్నారు. ఎందుకంటే ఈ అఘోరి ఎప్పుడు కిరోసిన్ పోసుకుని ఆత్మార్పణ చేసుకుంటుంది, ఎప్పుడు పెట్రోల్ పోసుకుని ఆ అఘోరి ఆత్మార్పణ చేసుకున్నట్టుగా పోలీసులు అయితే భయపడుతున్నారు. ఆమె అయితే మాత్రం కారులో నుంచి అయితే అడుగు కూడా బయటపెట్టట్లేదు. సో పోలీసులు అదేవిధంగా ఆ ప్రజల్ని ఆమె ఆమె భయభ్రాంతులకు గురి చేస్తుంది. మనం ఇంకొకటి చూసుకోవచ్చు, వాళ్ళు ఇక్కడ ప్రజలు కూడా ఆమెకైతే అందరూ నెగిటివ్ అయిపోయారు అప్పుడే. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు ప్రతి ఒక్కసారి ఈ కిరో ఆ పెట్రోల్ can వెంట పెట్టుకుని రావడం, నేను ఆత్మార్పణ చేసుకుంటా అని ఆమె మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు ప్రతి ఒక్కసారి ఇలా చేస్తూ ఉంటే ప్రజలు కూడా ఆమె మీద విరక్తి కలిగించేలాగా ఉంది.
ఇప్పుడు అదే కారా గతంలో ఏదైతే కారు యూజ్ చేశారో అందులో కారులో పురుళ్ళు ఉంటాయి, ఒక డిఫరెంట్గా డిజైన్ చేశారు, అదే కారులో వచ్చారా ఇప్పుడు కూడా?
అవును, సేమ్ అదే కారు, అదే కారులో ప్రస్తుతం ఇప్పుడు ఆమె కూర్చొని ఉంది, పక్కనే పెట్రోల్ can కూడా ఉంది, మళ్ళీ సేమ్ అదే కారులో ఉంది.
ఓకే, ఇప్పుడు ఏం చేయబోతున్నారు పోలీసులు?
ప్రస్తుతం అయితే ఆమె ఆత్మార్పణ చేసుకోకుండా ఉండడానికి అయితే ఆమె పోలీసులు అయితే అడ్డుకొని ఆపడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫైర్ సిబ్బంది కూడా వచ్చారు. ఆ ప్రస్తుతానికి అయితే ఆమెను మళ్ళీ హైదరాబాద్ నుంచి తరలించే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు.
సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you Gopi. మొత్తానికైతే అఘోరి శంషాబాద్లో ఉన్నారు, చెప్పినట్టుగానే మళ్ళీ తెలంగాణలోకి ఎంటర్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ నేను నా సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తానని చెప్తూ ఉన్నారు. మళ్ళీ పెట్రోల్ క్యాన్స్ కూడా పెట్టుకుని వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం పోలీసులు ఏం చేస్తారు.